ఈ సంక్రాంతి పండక్కి ప్రేక్షకులకి పెద్ద కామెడీ ఫీస్ట్ అండి. అందరూ చూసి బాగా ఎంజాయ్ చేయండి. ఇలాంటి కామెడీ సినిమా అంతకుముందు సంక్రాంతికి వస్తామని చూశారు. ఇది దానికంటే మంచి కామెడీ ఉందండి. ఎంజాయ్ చేయండి. Thank you.
Pradeep Pradeep ఎట్లుంది పాప సినిమా? ఎట్లుంది?
సూపర్.
చిరంజీవి ఎట్లున్నాడు?
బాగున్నాడు.
పాటలు డాన్స్లు అన్ని బాగున్నాయా?
ఏం నచ్చింది మీకు? ఏం నచ్చింది?
సినిమాలో ఏం నచ్చింది?
ఏ ఏ పాట నచ్చింది? ఏ సాంగ్? మీసాల పిల్ల కదా, చెప్పు.
Okay right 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 right.
Polavaram అయినా పూర్తయిపోద్దో తెలియదు కానీ పొంగల్కి మాత్రం అనిల్ని కొట్టేవాడే లేడన్న. మెగా విక్టరీ అంతే. నెక్స్ట్ లెవెల్స్ కామెడీ కానీ ఫ్యామిలీ కానీ ప్రతి ఒక్కరు.
సూపర్ గా ఉంది. ఉంది వెంకటేష్ అంటే my brother.
Super super. Madam madam cinema ఎట్టుంది? మేడం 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 సినిమా ఎట్లా ఉంది? Madam madam ఫ్యామిలీతో చూడండి సినిమాని. ఫ్యామిలీ పరంగా ఉంది cinema.
Family.
Okay right madam, thank you madam. Cinema ఎట్టుంది మేడం?
బాగుంది.
ఎలా ఉందమ్మా?
ఇంకా ఆయన చాలా సంవత్సరాల తర్వాత మేము ఆయన బాగా చూపించారు. ఆయన అంటే చిరంజీవి గారిని కరెక్ట్గా వాడుకుంటే పుదురైన కత్తి అది, అది తెగేస్తుంది, అది కలెక్షన్లు తెగ్గొడతారు. ఆయన కరెక్ట్గా వాడుకోవట్లే ఇవరు. ఒక్కసారి కానీ బండి ట్రాక్ ఎక్కిందంటే ఇంకా ఎవడొచ్చినా ఎంత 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 సమరసింహారెడ్డి అయినా ఇంద్రసేనారెడ్డి ముందు వంగాల్సిందే.
అన్ప్రెడిక్టబుల్ అయ్యా.
అది ఫ్లెక్సీల ఫ్లెక్సీలు అవసరం లే.
ఫ్లెక్సీలు ఇక్కడి నుంచి మారిపోతాయి, ఇక్కడి నుంచి ఫ్లెక్సీలు అంతా మారిపోతాయి.
ఫ్లెక్సీల బాస్ మొహం చూస్తేనే వచ్చేస్తారు అంతే. మనకు ఫ్లెక్సీలు ఎందుకండి? పబ్లిసిటీ లేకుండానే మనం కొట్టాము
అన్నది పెద్ద టాక్ రాలేదు, పబ్లిసిటీ లేదు, డీసెంట్గా హిట్, డీసెంట్గా హిట్ అయింది.
డీసెంట్గా.
అన్న సూపర్ అంటే సూపరు సినిమా, బాహుబస్టర్ సూపర్, సైలెంట్గా వచ్చి కొట్టింది.
సైలెంట్గా వచ్చి కొట్టేసి
ఏది కాడ రేజ్ కాకుండా ఇక్కడి నుంచి టాప్ అయిపోద్ది. సూపర్ అంటే సూపర్. అన్న వీర అభిమాని నేను, మెగాస్టార్ వీర అభిమాని. అన్నతో కలిసి ఫోటో కట్టి దిగున్నా నేను. అన్న తిరుపతిలో ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఫోటో కట్టి దిగున్నా. అన్న అంటే నాకు ప్రాణం.
ఈసారి విన్నర్ ఆయనే. ఆయన ట్రాక్ ఎక్కేసాడు.
ఫ్యామిలీస్ అయితే ఖచ్చితంగా రావాలా.
ఫ్యామిలీస్ అయితే రావాలి. Twenty twenty six family entertaining ఇదే విన్నర్. ఇది ఇదే సంక్రాంతి విన్నర్ రాసుకోండి.
ఈ ఈ రెండు వేల ఇరవై ఆరుకి మెగాస్టారే టాప్. ఈ రెండు వేల ఇరవై ఆరుకి మెగాస్టారే టాప్. అన్న అన్న కొట్టేవాళ్ళు ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై ఆరుకి ఎవరు లేరు.